అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వెలుతురు పువ్వులు 6వ భాగం. రచన డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. ఎప్పుడెవరికి కర్మ పడుతుందో ఎలా చెప్పగలం అన్న ధ్వని వినిపించి అతని అహం దెబ్బతింది. తను రమ్మనమనగానే మారు మాట్లాడకుండా తన వెంట వచ్చి ఇక ఎదురు సవాళ్లు చేస్తుందా? అమ్మా నాన్న అన్నది రైటే, పెళ్ళానికి అలుసు ఇవ్వకూడదు, ఇస్తే ఇలాగే నెత్తికెక్కి స్వారీ చేస్తుంది. ఈసారి ఇంటికొచ్చాక తన ప్రతాపం చూపించి లొంగదీయాలి. ఈ పొగరు కాస్త అణిచివేయాలి. మగాడు భర్త అంటే ఏమిటో తెలిసేలా చేయాలి. గబగబా బట్టలు సర్దుకుని బయటకు వచ్చాడు అతను. ముందు వాకిట్లో ఆడుకుంటున్న పిల్లలిద్దరూ తండ్రి బయటికి రాగానే కాళ్లకు చుట్టుకున్నారు. భార్య మీద ఎంత కోపంగా ఉన్నా ఇన్ని రోజులుగా పిల్లల్ని వదిలి ఉండటం వల్ల విడిచి వెళ్ళటం కష్టంగానే ఉంది అతనికి. బలవంతాన వాళ్ళను విడిపించుకుని బడిబడిగా వెళ్ళిపోయాడు. సుబ్బలక్ష్మి మనస్సు మండిపోతోంది. భార్య అంటేనో అత్తవారంటేనో ఇంత అలుస. తను ఓపిక పట్టినన్నాళ్ళు పట్టింది. పరమసాధ్వి అని పేరు తెచ్చుకోవటానికి తన ఆత్మాభిమానాన్ని పణం పెట్టాలంటే తన వల్ల కాదు. భార్య అంటే బానిసలా ఉండాలని వాళ్ళ ఆశ. భార్యాభర్తల్ని కట్టి ఉంచాల్సింది ప్రేమ, ఆప్యాయత, బంధం తప్ప అధికారి, బానిస అన్న భావం కాదన్నది తన నమ్మిక. వాళ్ళ ఆశకు తన నమ్మికకు పొత్తు కుదరదు. సంఘర్షణకు జడిసి రాజీ పడిపోయి వాళ్ళ కాళ్ల కింద చెప్పులా మాత్రం తను బ్రతకలేదు. ఏమిటక్కా నీకు బావతో పంతం? మా కోసం సంసారం వదులుకుని ఎన్నాళ్ళు ఇక్కడుంటావు? ఆ ఇంట్లో వద్దనుకున్నా అక్కా బావల పోట్లాట స్రవంతి చెవిన పడింది. నా ఇష్టం వచ్చిన నాళ్ళు అడగడానికి నువ్వెవరవే? అక్క కోపం చూసి చాలా రోజుల తర్వాత మనసారా నవ్వింది స్రవంతి. ఇక స్రవంతి పరీక్షలు అయ్యాక సుబ్బలక్ష్మి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు చెల్లెలతో ఏ అవసరం వచ్చినా తనకు రాయమని 10 సార్లు చెప్పి వెళ్ళింది. తను వెళ్ళిపోతుందన్న మాటే గాని ప్రాణం అంతా ఇక్కడే ఉంటుందని, అవసరపడితే రెక్కలు కట్టుకుని వచ్చి ఇక్కడ వాళ్తానని పదే పదే చెప్పి వెళ్ళింది. తమ కోసం అక్క నిష్ఠూరాలని భరిస్తోంది. పోరు పెట్టి అక్కను పంపించేసింది. కానీ తర్వాత ఒంటరిగా పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చేటప్పటికీ భయం వేసింది స్రవంతికి. మంగళగిరి పానకాల స్వామికిలాగా నాన్న జబ్బుకి ఎంత డబ్బు పోసినా దాహం తీరటం లేదు. ఇంట్లో ఒక పద్ధతి ఖర్చుకి అలవాటు పడ్డారు ఇన్నాళ్ళు. ఎంత తగ్గించుకుందాం అనుకున్నా ప్రతీదీ అత్యవసరమైన అవసరంలాగే కనిపిస్తోంది. అన్ని దారులు మూసుకుపోయి ఇంట్లో విలువైన వస్తువులన్నిటికీ కాళ్ళొచ్చి చిట్ట చివరికి పూట గడవని స్థితికొచ్చింది. లోపల ఎంత గాబరాగా అనిశ్చితంగా భయంగా ఉన్నా పైకి మాత్రం గంభీరంగా ఉండటానికి ప్రయత్నిస్తోంది స్రవంతి. ఇన్నాళ్ళు వాళ్ళు వాళ్ళు సర్దుతుంటే ఎలాగో నెట్టుకొచ్చారు. ఇప్పుడు ఎవరి సహాయం తీసుకోవాలన్నా ప్రాణం చచ్చిపోతోంది. తను ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి. తన సంపాదనతో ఎవరి దగ్గర చేయి చాచకుండా ఇల్లు గడపాలి. అప్పుడు కానీ తనకు మనశ్శాంతి దొరకదు. అందుకోసం ఏ చిన్న ఆధారం దొరికినా ఎంత చాకరీ చేయాల్సి వచ్చినా సంతోషంగా చేస్తుంది. కానీ ఆ ఉద్యోగం దొరకటం అనేదే ఒక ఎండ మావిలా అయింది. అమ్మా, తండ్రి పిలుపు విని ఆలోచనలోంచి బయటపడింది స్రవంతి. ఏంటి నాన్న? తండ్రి పక్కలో కూర్చుని ఆయన చచ్చు పడిపోయిన చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. ఆకలిగా ఉందమ్మా. త్రుళ్ళి పడింది స్రవంతి. బాణం దెబ్బతిన్న దానిలాగా తండ్రి వంక చూసింది. లక్షాధికారి అయిన తన తండ్రి, పుట్ల కొలది ధాన్యాన్ని పండించి గాదెలు నింపిన తన తండ్రి, 10 మంది ఆకలిని తీర్చిన తన తండ్రి ఆకలిగా ఉందమ్మా అని అంత దీనంగా అడగటం చూసి దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. గబగబా వంటింట్లోకి వెళ్ళి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని వెతికింది. ఖాళీ గిన్నెలు వెక్కిరిస్తున్నట్టుగా కనపడ్డాయి. అమ్మా, అన్నం వండలేదా? మూడంకె వేసి పడుకున్న తల్లిని తట్టి అడిగింది. జవాబుగా ముక్కు చీది బయట చెంగును నోటికి అడ్డు పెట్టుకుంది. అర్థం చేసుకున్న స్రవంతి పర్సు తెరిచి చూసింది. ఆఖరి రూపాయి ఒదిగి దాగింది. దాన్ని తీసుకుని పరుగులాంటి నడకతో వెళ్ళి ఒక బన్ కొనుక్కొచ్చి ఒక కప్పు టీ పెట్టి దానిలో ముంచి తండ్రికి తినిపించింది. ఆవురావురుమంటూ ఆబగా తింటున్న తండ్రిని చూసి ఆఖరి ముక్క అతని నోట్లో పెట్టి పెరట్లోకి వెళ్ళి మోకాళ్ల మీద తలానించి వెక్కి వెక్కి ఏడ్చింది. ఇప్పుడు ప్రకాష్ వస్తాడు, వాడి ఆకలిని ఎలా తీర్చడం? పంచభక్ష పరమాన్నాల్ని తినే తమకింత దుర్గతి పడుతుందని కలలోనైనా అనుకున్నారా? తమ భవిష్యత్తు గురించి ఎన్నెన్ని గాలి మేడలు కట్టుకున్నారు. తను MBA చేసి తను బిజినెస్ ఇంకా అభివృద్ధి చేయాలని, తమ్ముడు IAS చేసి కలెక్టర్ అవ్వాలని ఎన్నెన్ని బంగారు కలలు ఒక్క క్షణంలో అన్నీ గాలి మేడలాగా కూలిపోయాయి. అన్ని కలలు కాలిపోయాయి. కానీ ఈ శిథిలాల్ని బూడిదను చూస్తూ ఏడుస్తూ కూర్చోదు తను. తను ధైర్యంగా ఉంటుంది. పునాదుల నుంచి మళ్ళీ మొదలు పెడుతుంది. అమ్మా, తండ్రి పిలుపు విని కళ్ళు తుడుచుకుంటూ లోపలికొచ్చింది స్రవంతి. ఎప్పుడొచ్చారు మామయ్య? తండ్రి పక్కలో కూర్చున్న వెంకటరామయ్యను పలకరించింది. ఆకలితో, అలసటతో, దుఃఖంతో వాడిపోయిన స్రవంతి ముఖం వంక జాలిగా చూశాడాయన. ఫ్రాకుల పాపాయి వయసు నుంచి ఈ అమ్మాయి తనకు తెలుసు. తను కావాలనుకున్నది పొందకపోతే ఎంత మారాం చేసేదో, ఎంత అల్లరిగా పెంకిగా ఉండేదో తనకింకా గుర్తుంది. ఆశాభంగం అంటే తెలియని ఈ అమ్మాయి ఇంత ఆపదను ఎలా తట్టుకోగలుగుతోంది?
పాపం వాళ్ళ ఆకలికి ఎలా ఆగలరు మాయ? బిచ్చగాళ్లను చూపిస్తూ జాలిగా అమాయకంగా తనను అడిగిన పిల్ల ఆకలికి ఎలా ఓర్చుకుంటోంది? డన్లప్ పరుపు మీద తప్ప నాకు నిద్ర పట్టదు అని కరాఖండిగా చెప్పేసే అమ్మాయి ఇప్పుడు కటిక నేల మీద ఎలా పడుకోగలుగుతోంది? బాగున్నావా అమ్మా? ఆయన పలకరింపులోని ఆప్యాయతకు స్రవంతి కళ్ళల్లో చివ్వున నీళ్లు ఊరాయి. తనొట్టి అర్భకురాలు. ఒక్క నిమిషం ముందు ఇప్పుడేగా తను ధైర్యంగా ఉంటానని ప్రతిజ్ఞ తీసుకుంది. అవసరాన్ని మించిన సంపద అన్నీ ఏ అవాంతరం లేకుండా జరిగిపోవటం తనలో సుకుమారాన్ని పెంచాయి. ఏ చిన్ని కష్టం ఎదురైనా బెంబేలు పడిపోయే దుర్బలతను సృష్టించాయి. నో, తనే దుర్బలతను జయిస్తుంది. తను కన్నీళ్లు పెట్టుకోదు. ఏం బాగుండటం రా, ఇవన్నీ చూడకుండా నా ప్రాణం పోయి ఉంటే ఎంత హాయిగా ఉండేదా అని ఏడుస్తున్నాను. మిత్రుడు భుజం మీద చిన్నగా తడుతూ ఓదార్పుగా చూశాడు వెంకటరామయ్య. ఆ శ్రీరామచంద్రుడంతటా వాడికి తప్పలేదు కష్టాలు. నువ్వు నేనెంతరా? తప్పు, ఊరుకో. నువ్వే ఇలా బాధపడితే చిన్నపిల్లలు వాళ్ళకెవరు ధైర్యం చెప్తారు? అలా చెప్పండి మావయ్య, ఇప్పుడు ఏమైందని? డబ్బు లేకపోయినా లోకంలో ఎంతోమంది ఏదో విధంగా బతికేయటం లేదా? అలాగే మనము బ్రతుకుతాం. ఏం మావయ్య? వెంకటరామయ్య తీర్పు కోసం ఎదురు చూస్తున్న దానిలా ఆగింది స్రవంతి. అవునమ్మా, ఎందుకు బతకలేము? స్రవంతి ఎంతగా కృంగిపోయి ఉంటుందో, ఎలా ఓదార్చాలో అని భయపడుతున్న వెంకటరామయ్య స్రవంతి నిబ్బరం చూసి ఊరట పొందాడు. మామయ్య, నాన్న మేమేదో దిక్కులేని పక్షుల్లో అయిపోయామని బాధపడుతున్నారు. నేను చదువుకున్నాను. 2 సంవత్సరాల్లో ప్రకాష్ చదువు అయిపోతుంది. మేమిద్దరం కలిసి అమ్మా నాన్నల్ని పోషించలేమా? చదువుకోగానే సరే, చదువుకోగానే బ్రతకగలుగుతున్నామా ఈ రోజుల్లో? 2 నెలల నుంచి కాలికి బలపం కట్టుకొని తిరుగుతోంది ఉద్యోగం కోసం. దొరికిందా? తెలిసిన వాళ్ళేమో ఉద్యోగం ఇచ్చి లోపలికి రానిస్తే ఇంకేం బాధ్యతలు చుట్టుకుంటాయోనని అసలు ఖాళీలే లేవంటున్నారు. తెలియని వాళ్ళు 200 ఇస్తాం, 300 ఇస్తాం అంటున్నారు. ఎప్పుడైనా ఇటు పుల్ల అటు పెట్టిన పిల్ల ఇది. ఆ అరవ చాకరీ ఎలా చేస్తుందిరా? దీనంగా అడుగుతున్న రాంబ్రహ్మాన్ని చూస్తుంటే వెంకటరామయ్య గుండె మెలిపెడుతున్నట్టుగా ఉంది. నిజమే, ఏం చెప్పాలో తోచక స్నేహితుడికి వంత పాడాడు వెంకటరామయ్య. భలే ఉంది మావయ్య మీరిద్దరూ చెప్పేది. అందరూ కష్టపడటం లేదా? ఈ మాత్రం దారి కూడా లేని వాళ్ళు ఎంతమంది? నా ఫ్రెండ్ ఒక ఉద్యోగం చూపించింది. ఇప్పటి వరకు చేరదామా వద్దా అని సంశయిస్తున్నాను. కానీ ఇంకా చేరక తప్పదని ఇవాళే నిశ్చయించుకున్నాను. రేపెళ్ళి జాయిన్ అవుతాను దృఢంగా అంది స్రవంతి. మంచిదమ్మా, ఇటు చూడు, ఈ డబ్బుంచు. చిన్నప్పటి నుంచి మీ నాన్న నాకెన్నో సహాయాలు చేశాడు. ఎన్నోసార్లు నా పరువు మర్యాదల్ని కాపాడాడు. అతని అండే లేకపోతే బడి పంతుల్ని నా జీతం డబ్బులతో ఇంతమందిని చదివించి వృద్ధిలోకి తేగలిగేవాణ్ణా? పెళ్ళిళ్ళు పేరంటాలు చేయగలిగేవాణ్ణా? అతను నాకు చేసిన ఉపకారానికి నేను బదులు తీర్చుకోలేను. ఊరుకోరా, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
మధ్యలో అడ్డొచ్చాడు రామబ్రహ్మం. ఊరుకోరా ఇవన్నీ. అమ్మా, మీ నాన్నకు మళ్ళీ ఏ కొంచెంగా ఉపయోగపడినా అది నా అదృష్టం అనుకునేవాణ్ణి నేను. ఇంత చెడ్డ రోజులు వచ్చి ఈ విధంగా ఉంటారని ఎప్పుడూ అనుకోలేదు. ఇలా ఉపయోగపడే అవసరం వస్తుందని కూడా అనుకోలేదు. నిన్ననే ప్రావిడెంట్ ఫండ్ తాలూకా డబ్బు అందింది. పెద్దబ్బాయి బొంబాయి వచ్చేయమని ఉత్తరం రాశాడు. ఓ వారం రోజుల్లో వెళదాం అనుకుంటున్నాను. ఆ డబ్బు మాకిచ్చేస్తే నీకెలారా మరి? మంచికి చెడికి చేతిలో డబ్బు లేకుండా ఎలా ఉంటావు? నాకేం అవసరాలుంటాయిరా, ఉన్న సంపాదిస్తున్న కొడుకులు ఇద్దరున్నారు, వాడు అలాగే అంటాడు. ఉంచమ్మా ఇది, బలవంతంగా స్రవంతి చేతిలో డబ్బు కవర్ పెట్టాడు. ఎందుకు మావయ్య, అందరికీ ఎంత రుణపడిపోతున్నామో, మొహమాటంగా అంది స్రవంతి. రుణాల ప్రసక్తి వస్తే మీ నాన్న రుణం తీర్చుకోవటానికి నా జన్మ చాలదు. నువ్వు అదేమీ మనసులో పెట్టుకోకమ్మా. నువ్వెంతో వృద్ధిలోకి రావాలని దీవిస్తూ ఇస్తున్నానిది. నువ్వు తప్పకుండా వృద్ధిలోకి వస్తావు. ఆయన ప్రేమాభిమానాలకు స్రవంతి హృదయం అరుణ కిరణాల స్పర్శతో కరుగుతున్న మంచులా ఉంది. Thank you మావయ్య. ఆకాశమంత పందిరి భూదేవంత అరుగేసి రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాననేవాడు మీ నాన్న. వద్దురా, అవన్నీ గుర్తు చేయొద్దు. దాని నుదుటిన పొట్ట చేత పట్టుకుని తిరిగే గీత గీసుంటే అలా ఎందుకు జరుగుతుంది, బాధగా అన్నాడు రాంబ్రహ్మం. కానీ త్వరలోనే స్రవంతి తన నుదుటిన పొట్ట చేత పట్టుకుని తిరిగే గీత గీసి లేదని నిరూపించింది. మంచి మనసుతో వెంకట్రామయ్య చేసిన సహాయం ఆమెలో కొత్త ఆలోచనలు రేపింది. కొత్త పథకాన్ని రూపొందించుకునేలా చేసింది. కొంత లోన్ తీసుకుని బుక్ షాప్ తెరవాలని నిశ్చయించుకుంది. అందుకు అవసరమైన వ్యక్తుల దగ్గరికి విరామం లేకుండా తిరిగి సాధించింది. సూర్యారావుపేట మెయిన్ రోడ్లో షాపు తెరిచాక ఊపిరి పీల్చుకుంది. షాపు తెరిచాక స్రవంతిలో అంతవరకు ఉన్న అనిశ్చిత పరిస్థితి, భద్రతా రాహిత్యం, బ్రతుకు భయం తొలగిపోయి ఆత్మవిశ్వాసం చోటు చేసుకుంటోంది. కష్టపడి పైకి రావాలన్న పట్టుదల, బిజినెస్ను వృద్ధి చేయాలన్న కృతనిశ్చయం పటిష్టమవుతున్నాయి. బిజినెస్ అంటే పూల పానుపు కాదని అతి త్వరలోనే తెలిసొచ్చింది స్రవంతికి. అందులోనూ పుష్కలంగా డబ్బు లేకుండా, ఏ అండా లేకుండా, ఏ అనుభవం లౌక్యం లేకుండా వ్యాపారం నడవడంలోని సాధక బాధకాలు తెలిసొచ్చాయి. తెల్లారి లేచిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య, దాని పరిష్కారం కోసం సతమతమవటం, బ్రతుకంతా ఇలా తడుముకుంటూ పోరాటం సలుపుతూ గడిపేయాల్సిందేనా అన్న నిస్పృహ కలుగుతోంది ఒక్కొక్కప్పుడు. అంతలోనే తేరుకుని గుండెల నిండా ధైర్యాన్ని నింపుకుని తన భుజం తానే తట్టుకుంటూ ప్రోత్సహించుకుని బ్రతుకు యుద్ధానికి సమాయత్తమవుతోంది. 5-6 నెలలు గడిచేసరికి వ్యాపారం ఒక గాడిలో పడింది. పెద్దగా కూడబెట్టే పరిస్థితి రాకపోయినా ప్రతి చిన్నదానికి ఒకరి దగ్గర చేయి చాచే అవసరం తప్పింది. ఇటు ఇంట్లో కూడా కాస్త సంతోషం కనిపిస్తోంది. రాంబ్రహ్మం అనారోగ్యం అలవాటైపోయింది. ఎవరికి తగ్గ సహాయం వారు చేసి ఆయన కష్టపెట్టుకోకుండా చూస్తున్నారు. తప్పితే ఆకాశం ఊడి పడిపోతున్నంత కష్టం వచ్చినట్టుగా ఎవరూ బాధపడటం లేదు.
దమయంతి అస్తమానం తమ దురదృష్టాన్ని తిట్టుకుంటూ కూర్చోవటం లేదు. ఇంటెడు చాకరీ స్రవంతి మీద వదిలేసి ఏడుస్తూ పడుకోవటం లేదు. ఇల్లు గడపటంలో స్రవంతికే బాధ్యత బాదరాబందీ లేకుండా చక్కదిద్దుకొస్తోంది. వడదెబ్బ నుంచి తేరుకుంటున్న వాడిలా ఉన్నాడు ప్రకాష్. ఇంట బయట కాస్త ప్రశాంతత దొరకడంతో స్రవంతిలో మునుపటి ఉత్సాహం మళ్లీ చేరుకుంటోంది. స్రవంతి తమ బ్రతుకులోని నల్లటి కోణాలను వర్ణించి చెప్తూ ఉంటే ఆమె వంక తదేకంగా చూస్తూ వింటున్నాడు శరత్. బ్రతుకుని ఛాలెంజ్గా తీసుకుని పోరాడి పైకి రావటం వేరు, వడ్డించిన విస్తరి ముందు కూర్చుని తింటూ శరీరాన్ని పెంచుకోవటం వేరు. ఎవరి మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు ఆ రకమైన జీవితం అంటే ఇష్టపడతారు అన్నాడు శరత్. చిత్రం ఏమిటంటే రెండు రకాల జీవితాల్ని గాఢంగా అనుభవించాను నేను. కానీ పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయంటే సమస్యల వరదలో నిలదొక్కుని నిలబడగల వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది అయితే, దిక్కు తెలియకుండా కొట్టుకుపోయేవాళ్ళు లెక్కలేనంత మంది. నిలదొక్కుకోవటానికి నిలబడాలన్న పట్టుదల ఒక్కటే చాలటం లేదు. ఏదో ఒక ఆధారం, ఒక మంచి మాట, కొంచెం ప్రోత్సాహం, మరికొంచెం ఆదరణ అవసరమవుతున్నాయి. స్వార్థం, మోసం, వంచన పునాదిగా ఉన్న ఈ వ్యవస్థలో వీటి కోసం సెర్చిలైట్ వేసి వెతికి పట్టుకోవాల్సి వస్తోంది. స్రవంతి మాటలు వింటూ ఆలోచిస్తున్నాడు శరత్. స్రవంతి చెప్తున్నది నిజమే. మంచిగా, న్యాయంగా ఇతరులకు ఉపయోగపడేలా బ్రతకాలనుకునే వాళ్ళు కొంచెం ఆదమరుపుగా ఉంటే చాలు, స్వార్థపరులు వాళ్ళను చప్పరించి మింగేస్తున్నారు. ఫలితంగా పరోపకారం చేయడానికంటే ఆత్మరక్షణకు ఎక్కువ టైమును వెచ్చించాల్సి వస్తోంది. దూరంగా చర్చి గంటలు వినిపించాయి. వంగి శరత్ వాచ్లో టైం చూసింది స్రవంతి. మా తమ్ముడు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు షాప్లో. కబుర్లలో పడి టైం తెలియలేదు. ఇప్పుడే వస్తానని చెప్పి డిస్ట్రిక్ట్ లైబ్రరీ పుస్తకాల కోసం వచ్చాను. మా వాడి పాటికి నా మీద కోపంతో అరంగేట్రం ప్రారంభించుంటాడు. చీర దులుపుకుంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని లేచింది స్రవంతి. టైం అయిపోయాక అతనే షాప్ మూసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకొంచెంసేపు కూర్చోండి ప్లీజ్ నా కోసం. ఇంకొక 10 రోజుల తర్వాత ఇలా మిమ్మల్ని ఎవరు విసిగిస్తారు చెప్పండి. శరత్ ప్రాధేయపూర్వకంగా చూశాడు. సరే, మీరంతగా బ్రతిమాలుతున్నారు గనక ఇంకా కాసేపు ఉద్యానవనంలోనే విహరిస్తారు రాణిగారు. చిలిపిగా నవ్వుతూ మళ్ళీ కూర్చుంది స్రవంతి. ఒక్క నిమిషం, వాటర్ బాటిల్ కొనుక్కుని వస్తాను. మీరు కూర్చుంటారా, వస్తారా? నేను ఇక్కడే కూర్చుని కల్పన టాకీస్ ముందు ఛాతీ విరుచుకుని నుంచున్న ఆంధ్రుల అభిమాన హీరో బొమ్మను చూస్తూ ఉంటాను. మీరు త్వరగా రండి. స్రవంతి గురించి ఆలోచిస్తూ వాటర్ బాటిల్ కోసం లేచాడు శరత్. ఆమెతో పరిచయమైన దగ్గర నుంచి దాదాపు రోజు ఆమెను కలవటానికి కాకినాడ వస్తున్నాడు. తను అమెరికాకు తిరిగి వెళ్ళిపోయే రోజు దగ్గర పడుతోంది. తను వెళ్లేలోగా స్రవంతి గురించి ఒక నిర్ణయానికి రావాలని ఆరాటపడుతున్నాడు శరత్.
స్రవంతిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన కొద్దీ ఆమె అంటే ఆకర్షణ, ఇష్టం పెరుగుతున్నాయి. మంచో చెడో దేన్ని దాచుకోకుండా చెప్పే స్వభావం, బ్రతుకు మీద ఆమెకున్న నిర్దిష్టమైన అభిప్రాయాలు, ఎదురు దెబ్బలు తగిలినా నిలబడాలనే తపన, ముందుకు చొచ్చుకుపోగల సామర్థ్యం, ముఖ్యంగా ఏ విధమైన హిపోక్రసీ లేకపోవటం శరత్ను ఆకట్టుకున్నాయి. కనీసం ఈ అమ్మాయిని భార్యగా పొందాలనే కోరికన్నా సవ్యంగా సాఫీగా తీరుతుందా? శరత్కి ఊహొచ్చిన దగ్గర నుంచి ప్రతి చిన్నది ఎంతో కష్టపడితే కానీ, ఎంతో పోరాటం తర్వాత కానీ లభ్యం కావట్లేదు. పల్లేరు కాయల మీద నడుస్తూ మధ్య మధ్యలో సహృదయులు అందించిన చందనాన్ని గాయాలకు రాసుకుని ఊరట పొందుతూ చదువు ముగించాడు. చదువు అయిపోయిందనే నిశ్చింత లేకుండా ఉద్యోగం కోసం వెతుకులాట, స్థిమితం లేని తచ్చళ్లాట. తనేం మినిస్టర్ గారి మేనల్లుడా లేక ఎమ్మెల్యే గారి బామ్మరిదా? చదువు అయిపోగానే ఉద్యోగం రెడీగా ఉండటానికి పేపర్లు, ఉద్యోగ ప్రకటనలు, అప్లికేషన్లు, ఇంటర్వ్యూలు, రికమెండేషన్లు, రగిలే హృదయాలు, మరిగే వేడి నెత్తురు, పొంగే చైతన్యాన్ని అణిచేసే అభివృద్ధి నిరోధకులు, మిగిలే వేడి వేడి నిట్టూర్పులు, కరిగిపోయే కలలు, కారిపోలేని కన్నీళ్లు. ఇదే స్వతంత్ర భారతావనిలో నిత్య దిగ్విజయంగా ప్రదర్శించబడుతున్న ఉద్యోగపు తోలు బొమ్మలాట. అప్పుడే తన చేతికి డిగ్రీ వచ్చి సంవత్సరం గడిచిపోయింది. తన బ్రతుకులోని విలువైన కాలం అతి శక్తివంతంగా పదునుగా తన మేధ పనిచేసే అతి విలువైన కాలం వృధాగా తనకు, తన జాతికి, దేశానికి ఏ విధంగానూ ఉపయోగపడకుండా గడిచిపోయింది. తనలాంటి తనకంటే ప్రతిభావంతుల మేధో సంపదను నిరుపయోగంగా ఉంచుతున్న దౌర్భాగ్య స్థితి తన దేశపు ప్రత్యేకతేనా లేక ఇతర దేశాల్లో కూడా ఇలాగే ఉందా? మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాయి భాగంలో త్వరలో కలుద్దాం. Thank you.